నమస్కారం జియారాటిక్స్కి స్వాగతం నా ఛానల్లో మన పూర్వీకులు మన పెద్దలు వాడినటువంటి పాతతరం వస్తువులన్నీ కూడా చూపిస్తాను స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ సబ్స్క్రైబ్ మనకి ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి వస్తువు ఆ రోజుల్లో కరెంటు లేదు ఎలక్ట్రిసిటీ లేనప్పుడు బల్బులు లేవు ఫ్యాన్లు లేవు అటువంటి రోజుల్లోనే మన పెద్దలు ఒక పాటలు అనేది మ్యూజిక్ అనేది ఒక చాలా ఇంట్రెస్టింగ్ దీంతో ఒక ప్రత్యేక వస్తువుని ఆవిష్కరణ చేశారు ఇది మీరు చూస్తున్నది గ్రామ ఈ గ్రామ మనకి బ్రిటిష్ కాలం నాటిది హెచ్ఎంబి కంపెనీ ఇజ్ మాస్టర్స్ వాయిస్ హెచ్ఎంబి కంపెనీ గ్రామ చాలా రేర్ ఐటమ్ ఇది మేడ్ ఇన్ ఇంగ్లాండ్లో తయారైంది మరి దీనికి కరెంట్ అవసరం లేదు మనం కి మన చిన్నపిల్లలు ఆడుకునేటటువంటి కార్లు ఇతర ఆట వస్తువులు బొమ్మలకి మనం కీ ఇస్తాం ఆ విధంగా ఇది కీ ఇస్తే దీని మీద రికార్డ్స్ ప్లే అవుతాయి పాటలు వస్తాయి ఆ రోజుల్లో గ్రామ ఫోన్ అనేది ఒక విప్లవం గ్రామ ఫోన్లో పాటలు వినాలంటే ఎంతో ఆసక్తి చూపించేవారు భూమి ప్రజలు వచ్చేవారు అటువంటి పంతొమ్మిది వందల నలభై దశకు నాటి ఈ హెచ్ఎంవి కంపెనీకి సంబంధించినటువంటి గ్రామ ఫోన్ గురించి చూద్దాం అయితే గ్రామ ఫోన్లు మనకి మూడు దశలు దశలలో వీటిని డెవలప్ చేశారు ఫస్ట్ది ఎలక్ట్రిసిటీ లేకుండా కీ ద్వారా నడిచే గ్రామ ఫోన్ రెండవది మనకి ఎలక్ట్రిసిటీతో నడిచే గ్రామ ఫోన్లు ఈ విధంగా గ్రామ ఫోన్లు డివైడ్ చేశారు అయితే ఈ ఎలక్ట్రిసిటీ లేకుండా నడిచే గ్రామ ఫోన్లో మాత్రం ఇవి రికార్డ్స్ వీటిని సెవెంటీ ఎయిట్ ఆర్పిఎం అంటారు అంటే రొటేషన్ ఒక నిమిషానికి డెబ్బై ఎనిమిది సార్లు తిరుగుతుంది ఇది గ్రామ్ ఫోన్ రికార్డు మనకి కీ లేకుండా కీతో ఇచ్చే గ్రామ్ ఫోన్ లో తిరిగే రికార్డు ఇది కింద పడితే గాజు ముక్కలాగా తగిలిపోద్ది కాబట్టి దీన్ని చాలా సున్నితంగా డీల్ చేయాలి ఇది రామాయణము ఒకటో భాగం పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరం మనం చూసినట్లయితే చాలా క్లియర్గా ఇక్కడ ఉంది రామాయణం ఒకటో భాగం పంతొమ్మిది వందల అరవై మూడో సంవత్సరం నాటి గ్రామ ఫోన్ రికార్డు అండి దీన్ని ప్లే చేస్తే ఎన్ని మీద చక్కగా పాటలు ప్లే అవుతాయి మరి తర్వాత దశకంలో వచ్చినటువంటి గ్రామ ఫోన్ చూస్తే మనకి ఇవి ఫార్టీ ఫైవ్ థర్టీ త్రీ ఆర్పిఎం రొటేషన్ ఫర్ మినిట్ ఫార్టీ ఫైవ్ టీమ్స్ తిరుగుతుంది ఒక నిమిషానికి అలాగే చిన్నవి గ్రామ్ ఫోన్ రికార్డులు అవి ముప్పై మూడు సార్లు ముప్పై మూడు సార్లు నిమిషాలకు తిరుగుతాయి మరి గ్రామ్ ఫోన్ అన్నీ కూడా ఆ రోజుల్లో చాలా గొప్పలం ఈ గ్రామ్ ఫోన్ రికార్డులు పట్టుకెళ్ళడానికి చూడండి ఈ ఐరన్ బాక్స్ ని గ్రామ్ ఫోన్ రికార్డులు పట్టుకెళ్ళడానికి యూజ్ చేసేవారండి ఇందులో సుమారుగా ఒక ఆరు రికార్డులు ఒక సినిమాకి సంబంధించినటువంటి ఆరు రికార్డులని స్టోర్ చేసుకోవచ్చు ఇది చాలా బరువుంది దీని ఇలా ఓపెన్ చేస్తే మనకి ఇందులో రికార్డ్స్ ఉన్నాయండి ఈ రికార్డ్స్ ని తగిలిపోకుండా జాగ్రత్తగా ఇందులోనే స్టోర్ చేసేవారండి ఇది చాలా పాత కాలం నాటి పెట్టి సుమారు దీని వయసు వంద ఏళ్ళకి పైబడినటువంటి బాక్స్ ఈ విధంగా స్టోర్ చేసి వివాహాలు అయ్యినప్పుడు దీన్ని పట్టుకొని వెళ్ళి రికార్డు ద్వారా చేసేవారు మరి ఇది మనకు చూసినట్లయితే భగవద్గీత ఇది గ్రామ్ ఫోన్ రికార్డు భగవద్గీత మనకి లోపల ఈ విధంగా గ్రామ్ ఫోన్ రికార్డు ఉంటుంది ఇది భగవద్గీత మరి రికార్డ్స్ అన్ని ఎట్లా ప్లే అవుతాయంటే ఇక్కడ మనకి ఇది స్పీకర్ స్పీకర్ నుంచి ఇక్కడ వాయిస్ వస్తుంది ఈ వాయిస్ నుంచి మనం ఈ హార్న్ ద్వారా వినొచ్చు స్పీకర్ కి ముందునే ఒక నీడిలో ఉందండి చిన్నటి నీడిలో మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఈ నీడిలో ఈ నీడిల ద్వారానే పాటలు వస్తాయండి ఈ నీడిల్ని మనం చూస్తున్నారు కదా ఈ నీడిల్ని మనం ఈ స్పీకర్ కి అటాచ్ చేస్తే పాటలు వస్తాయి మీకు ఒక రికార్డ్ ప్లే చేసి ఇప్పుడు చూపిస్తాను ఇది మనకి మొట్టమొదటిసారి ప్రధాని నెహ్రూ అమెరికా విజిట్ చేసినప్పుడు పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరం నాటి అరుదైనటువంటి పేపర్ రికార్డు ఇది ఇది పేపర్ రికార్డు అండి చాలా అరుదైనటువంటి రికార్డు ఇందులో అమెరికాలో నెహ్రూ గారు మాట్లాడినటువంటి ఏదైతే స్పీచ్ ఉందో ఉపన్యాసం రికార్డ్ అయ్యి ఉంది ఈ రికార్డు మనం ప్లే చేసి చూపిస్తాం ముందుగా గ్రామ్ ఫోన్ కి మనం కీ ఇవ్వాలి ఇది కీ ఇచ్చేది ఈ విధంగా మనం కీ ఇవ్వాలి ఈ విధంగా కీ ఇచ్చిన తర్వాత మనకి ఇక్కడ గేర్ అని ఉంటుందండి అండి ఈ గేర్ను ఆన్ చేస్తే ఈ గ్రామ్ఫోన్ ప్లేయర్ తిరుగుతుంది అదే చూసారు కదా ఇప్పుడు దీన్ని మనం ఏదైతే స్పీకర్ ఉందో ఈ స్పీకర్ ని మనం ఇందులో పెడితే మనకి వాయిస్ క్లియర్ గా చూడండి ఒకసారి As the members of your party on the occasion of your visit to the United States, I can assure you that 467 million American citizens shared this expression when I say we are glad to have you with us, and while you are here, this certainly will be your home. So. ఇది మనం దీన్ని పైకిలా లేపేస్తే వాయిస్ ఆగిపోద్ది అండి మళ్ళీ మనం గ్లేర్ క్లోజ్ చేస్తే ఆగిపోద్ది ఈ విధంగా మరి నీడిల్స్ ఈ ఈ విధమైనటువంటి బాక్సెస్ లో గ్రామ్ ఫోన్ నీడిల్స్ వచ్చాయి చూసారు కదా నీడిల్స్ అన్ని కూడా ఉన్నాయి ఈ నీడిల్ అరిగిపోయినప్పుడు మళ్ళీ మనం కొత్త నీడిల్స్ చేంజ్ చేసుకునే చేస్తే వస్తుంది ఒక నీడిల్ సుమారుగా ఒక నాలుగు మూడు రికార్డుల వరకు మాత్రమే యూజ్ అవుతుంది తర్వాత మనం నీడిల్స్ ని మార్చుకోవాలండి మరి ఎంత అద్భుతమైన టెక్నాలజీని మన పూర్వీకులు వందేళ్లకు ముందే కనిపెట్టి ఆనందాన్ని మనకి ఇచ్చారంటే చాలా హ్యాక్స్ అప్ అండి మరి వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ థ్యాంక్ యూ